ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని 71వ నామం జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయై నమః, ఓం జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయై నమః అని చెప్పాలి. ఇది 16 అక్షరాల నామం. జ్వాలామాలినిక అంటే జ్వాలామాలిని అని పేరు గల నిత్యాదేవత చేత ఆక్షిప్త వెదజల్లబడి నిర్మింపబడిన వహ్ని ప్రాకార అగ్నిప్రాహారము యొక్క మధ్యగా మధ్యన ఉండునది అని అర్థం. ఈ నామంలో లలితామాతను ఏ విధంగా వివరింపబడిందంటే, ఎందుకు ఈ నామం వచ్చింది అంటే, లలితామాత జ్వాలామాలిని అని పేరుగల నిత్యాదేవత చేత నిర్మించబడిన అగ్ని ప్రాకారం, ఆ దేవతే అగ్ని స్వరూపం. ఆ అగ్ని ప్రాకారం మధ్య ఉండి ఆమె చేత సేవింపబడినది కాబట్టి అమ్మవారికి జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అన్న నామం వచ్చింది. ఇంతకీ జ్వాలామాలిని అమ్మవారు ఎవరు అంటే ఈమె నిత్యాదేవత. ఇంతకు ముందు మనం అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అన్న ఒక నామంలో కూడా చెప్పుకున్నాం. అష్టమి ప్రతి ఒక్క తిథికి ఒక దేవతను అన్వయించారనమాట శ్రీ విద్యలో. వాళ్ళని ఆ తిథి దేవతలు అంటారు లేదా నిత్యాదేవతలు అంటారు. అష్టమి చంద్ర విభ్రాజ అన్న నామంలో అష్టమి నాటి తిథికి నిత్యాదేవత, శుక్లపక్ష అష్టమి నాటికి కృష్ణపక్ష అష్టమి నాటికి రెండిటికి ఒకే నిత్యాదేవత ఉంటుంది. త్వరితంగా ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఆమెకి త్వరిత అన్న నామం వచ్చింది అని ఇంతకు ముందే చూసాం మనం. ఆ విధంగా ఈ జ్వాలామాలిని అనే అమ్మవారు కూడా నిత్యాదేవత. శుక్లపక్ష చతుర్దశికి ఈ నిత్యాదేవత అధిదేవతగా చూస్తారు. కృష్ణపక్షంలో కూడా విధియ తిథికి జ్వాలామాలిని అనేటువంటి నిత్యాదేవత అధిదేవతగా చెప్తూ ఉన్నారు.
ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగానే అమ్మవారికి షోడశి అనే నామం కూడా ఉంది. ఎందుకు షోడశి అంటే అమ్మవారు 16 కళలు కలిగిన పరిపూర్ణ స్వరూపిణి కాబట్టి షోడశి అనే నామం అమ్మవారికి వచ్చింది. చంద్ర కళలను సూచించే తిథులకు, తిథులు ఏ విధంగా వస్తాయి? ఇప్పుడు మనం శుక్లపక్ష తిథులు చూస్తే పాడ్యమి నుండి పౌర్ణమి వరకు చంద్రుడు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క కళ చొప్పున వృద్ధి చెందుతూ వచ్చి పౌర్ణమి నాటికి నిండు చంద్రుడు అయిపోతాడు. అంటే చంద్రకళలను సూచించే ఈ తిథులకు ఆ అమ్మవారి యొక్క కళలకు 16 కళలు అంటున్నాం. ఈ 15 నిత్యాదేవతలు కాక 16వ కళ కలిగినటువంటి 16 కళలు కలిగినటువంటి అమ్మవారే షోడశిగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి అమ్మవారి కళలకు, మన్వంతరాలకు, యుగము, మన్వంతరము, ఈ కాలానికి ఒక సమన్వయం ఉంది అంటున్నారు. చంద్రుడు పాడ్యమి నుండి ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా క్రమం క్రమంగా ఒక్కొక్క కళ చొప్పున వృద్ధి చెందుతూ పూర్ణిమ నాటికి నిండు చంద్రుడు అవుతాడు. చంద్రుడికి వచ్చేటువంటి వెలుగు అంతా కూడాను సూర్యుడి నుండి పొందిన వెలుగే. ఆ సూర్యుని నుండి పొందే వెలుగు శుక్లపక్షంలో క్రమం క్రమంగా పెరుగుతూ చంద్రునికి సంక్రమించడం వలన పూర్ణిమ రోజుకి చంద్రుడు పరిపక్వ స్థితిని పొందుతాడు. అదేవిధంగా కృష్ణపక్ష చంద్రుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళ చొప్పున తగ్గుతూ వచ్చి అమావాస్య నాటికి పూర్తిగా తన కళలను పూర్తిగా కోల్పోతాడు. చంద్రుని ఈ 16 కళలను శ్రీ విద్యలో నిత్యాదేవతల పేర్లతో సంకేతిస్తారట. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా జ్వాలామాలిని అనే అమ్మవారు శుక్లపక్ష చతుర్దశకి, కృష్ణపక్ష ద్వితీయకి అది దేవతగా చెప్తూ ఉన్నాం. ఈమె పేరులోనే ఉంది చూసినట్లయితే జ్వాలామాలిని, అగ్ని స్వరూపురాలు. జ్వాల అంటే అగ్ని, అగ్ని జ్వాలలు అంటుంటాం. అగ్ని స్వరూపురాలు ఈమె. ఈమెను చేరడం గాని, అగ్నిని సామాన్యంగా ఎవరైనా ముట్టుకోగలమా? ఎంతో సాధన చేస్తే తప్పించి, అది సాధన చేసినా ఆ తేడా అనేది తెలియని పరిస్థితికి వస్తే తప్పించి జ్వాలను, అగ్నిని తాకడం కానీ చేరడం కానీ ఎవరికైనా అసాధ్యమే పరమాత్మకు తప్పించి. ఎందుకంటే వారే ఆ పంచభూతాలను సృష్టించిన వాళ్ళు కాబట్టి, పంచభూతాలన్నీ కూడా వారిలోంచే వచ్చాయి కాబట్టి వాళ్ళకి సాధ్యం.
ఈ జ్వాలామాలిని దేవతను ఆమె అగ్నిస్వరూపురాలు కాబట్టి ఆమెను దరిచేరినా దాటడానికి ప్రయత్నించినా మాడిపోవలసిందే. అందుకని భండాసురుని వధ జరిగేటప్పుడు, భండాసురుని వధ జరిగే ముందు విషంగుణ్ణి సైన్యాన్ని, వాళ్ళ విషంగుడు, విశుక్రుడు, భండాసురుని యొక్క సోదరులు, వారి యొక్క సైన్యాలను అమ్మవారి యొక్క సేన వాళ్ళ నుండి అమ్మవారి యొక్క సేనలను కాపాడడం కోసం అమ్మవారు ఈ జ్వాలామాలిని దేవతని చుట్టూరు ప్రాకారంలాగా విస్తరిల్లమని చెప్పిందట. తద్వారా జ్వాలను దాటడం, దరిచేరడం ఎంతో అసాధ్యమైన పని కాబట్టి అమ్మవారు ఈ జ్వాలామాలిని అనేటువంటి నిత్యాదేవత ఈ ప్రాకారం ఆమె ఒక ప్రాకారంగా, అగ్నిజ్వాలల ప్రాకారంగా అమ్మవారి సైన్యం చుట్టూ విస్తరింపబడిందట. మరి ఆ అమ్మవారి విస్తీర్ణం ఎంతటిది అంటే 100 యోజనాలు విస్తీర్ణం అంట. ఒక యోజనం అంటే 8 మైలును ఒక యోజనంగా చెప్పబడుతూ ఉంది. ఇక్కడ 100 యోజనాలు విస్తీర్ణం కలిగి ఉండి ఆ ప్రాకారం అమ్మవారి యొక్క అగ్ని ప్రాకారం ఎలా ఉంది అంటే 100 యోజనాలు విస్తీర్ణం కలిగి ఉండి 30 యోజనాలు ఎత్తు కలిగి ఉందట. మనం శ్రీచక్రం చూసినట్లయితే బిందువు, బిందువు పైన త్రికోణాలు, ఇలా పుష్పాకారాలు వస్తూ అన్ని చక్రాలు అందులో ఉంటాయి. ఈ శ్రీచక్రంలో బిందువును చుట్టుకొని ఉన్నటువంటి వసుకోణ మధ్య భాగంలో త్రికోణాకారంగా ఏర్పడే భాగాన్ని ఈ అగ్ని ప్రాకారంగా, వహ్ని ప్రాకారంగా అమ్మవారు జ్వాలామాలిని అనే నిత్యాదేవత చేత విస్తరింపబడినటువంటి అగ్ని ప్రాకారంగా సంకేతిస్తూ ఉన్నారు. ఈ అగ్ని ప్రాకారం లోపల భాగాన్ని అంతరావరణం అంటారు. బయట ఆవరణాన్ని, బయట భాగాన్ని లేదా ఆవరణాన్ని బహిరావరణం అంటున్నారు. భండాసురుణ్ణి చంపగలిగేటువంటి అమ్మవారి సైన్యలు అంతరావరణంలోనూ, భండ సైన్యాన్ని చంపగలిగేటటువంటి అమ్మవారి సేనలు బహిరావరణంలోనూ ఉంటాయంట. ఇక ఇది స్థూలార్థం. సూక్ష్మంగా ఇక్కడ చెప్పబడింది ఏంటి అంటే, సామాన్యంగా ఎవరినైనా మనం ఇలా చెంప మీద ఇలా కొట్టినా, దెబ్బ కొట్టినా, ఏ విధంగా ఏ భాగంని కొట్టినా తగిలుతుంది. ఆ కొట్టిన వెంటనే ఆ భాగానికి తగులుతుంది. అది మనం కొట్టిన వ్యక్తి దాన్ని అనుభవించగలుగుతాడు. ఆ కొట్టారు ఇలా అని. కానీ దెబ్బ కొట్టినా తగలనటువంటి ఒక విభాగం ఉంటుందంట ప్రతి వ్యక్తిలో. అదే నేనుతో పిలవబడే ఆత్మ. ఆత్మను ఎవరన్నా తాకగలమా? కాదు. మనలో ఈ నేను ఉండేటటువంటి చోటునే, ఆత్మ ఉండేటటువంటి చోటునే వహ్ని ప్రాకారంగా సంకేతించుకోవాలి అంటున్నారు ఇక్కడ రచయిత. ఇది సూక్ష్మార్థం. మనలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎక్కడ లీనమై ఎక్కడ నుండి ప్రారంభమవుతున్నాయో అదే ఈ ఆత్మ, అదే ఈ వహ్ని ప్రాకార మధ్య భాగంగా తెలుసుకోవాలి అంటున్నారు. ఇక్కడ ఉచ్ఛ్వాసానికి సంబంధించి ఇంతకు ముందు చూసిన విధంగానే సోహం ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు సోలోని నిశ్వాసానికి సంబంధించినటువంటి హం లీనమై, ఈ సోలో హం లీనమై కలిసిపోయి ఉంటుంది. ఈ సోహం దంపతులిద్దరికీ వేరే ఉద్యోగం సద్యోగం లేదట. అది వారి యోగ స్థితి. వాళ్ళు అనుకుంటే తప్పించి వారిని ఎవ్వరు ఆ యోగ స్థితి నుండి చెడగొట్టడం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. చూడండి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రాణాయామం చేస్తూ చేస్తూ ఉన్నాం. ఆ ప్రాణాయామంలో చేస్తూ మొదటగా మనం ఉచ్ఛ్వాసాన్ని నిశ్వాసాన్ని సోహంతో అనుసంధానం చేస్తూ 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 వెళ్తే ఆనంద స్థితి వచ్చింది అంటే గుర్తేంటంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మనం గుర్తించలేనిటువంటి స్థితికి రాగలగడం. అంటే ఈ సోలో హం లీనమైపోవడం. అంటే మనకే మనం తెలియనిటువంటి పరిస్థితికి వెళ్ళిపోయే స్థితిని ఆనంద స్థితి అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ అనుకుంటే తప్పించి ఎవరు మనల్ని చెడగొట్టగలరు? ఎవరు చెడగొట్టలేరు. ఈ ఆనంద స్థితి ఎటువంటిది అంటే ఘనీభవించినటువంటి ఆనంద స్థితి కాదట, చైతన్యవంతమైనటువంటి ఆనంద స్థితి అంట. అంటే ఆ చైతన్యం ఎంతటిది అంటే మనం ఆ చైతన్య స్థితిని పొందగలిగేటటువంటి స్థితి రావాలి అంటే ఈ సోలో హం లీనమైపోయి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎక్కడి నుండి వస్తున్నాయో ఆ వాటిని మనం గమనించినటువంటి స్థితి ఆనంద స్థితికి వెళ్ళిపోయినటువంటి స్థితిని అదే చైతన్యం, అదే పరమాత్మను తెలుసుకున్నటువంటి చైతన్య స్థితి, ఆనంద స్థితి. అది తప్పించి ఇంకొకటి ప్రపంచంలో ఎటువంటి ఆనందము లేదు అంటారు. పరమానందం.
మొత్తం మీద ఈ నామానికి 71వ నామానికి జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అన్న నామానికి ఈ క్రింది విధాలుగా అర్థం చెప్పుకోవాలి. జ్వాలామాలిని అనేటువంటి నిత్యాదేవత చేత ఆవరింపబడిన అగ్ని ప్రాకారంలో మధ్యగా ఉండునది అని ఒకటి. మనలో నేను, తాను అనే పదాలతో చెప్పబడే ఆత్మ స్థానంలో ఉండేటటువంటిది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనలో ఎక్కడ లీనమై ఎక్కడ నుండి ప్రారంభింపబడతాయో అక్కడ ఉండునది అని సూక్ష్మార్థాలు చెప్పబడి ఉన్నాయి. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.